హాయ్ మిత్రమా, ఇదిగో చూడండి, నా నా దగ్గరకైతే గుంటూరు నుంచి నన్ను చూడడానికైతే ఇక్కడికి వచ్చారు.
హాయ్ హాయ్.
సరే, ఇక్కడ వీడియోలు తీసే మొక్కలన్నీ కూడా వీళ్ళకి చూపించాను. చూపించిన తర్వాత సీతాఫలం చెట్లు ఉన్నాయి కదా, వీటి దగ్గర కూడా వచ్చి చూపెడదామని నేను చూపెడుతూ ఉంటే ఇదిగోండి ఎన్ని సీతాఫలాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా నేను కోతులు వస్తున్నాయి తినేస్తున్నాయని అసలు ఈ చెట్లు జోలికే రావట్లేదు. ఈ చెట్టు కిందకు వస్తే ఎన్ని సీతాఫలాలు ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయండి, చెట్ల నిండా ఉన్నాయి. కానీ అవి ఇంకా పక్వానికైతే రాలేదు. సరే, మన వాళ్ళకి చూపిస్తూ ఒక చిన్న వీడియో తీస్తున్నాను మిత్రమా. చూడండి, వీటికైతే అంతగా మరి కళ్ళైతే తెరవలేదు కానీ కొద్ది కొద్దిగా బాగున్నాయి. కొన్ని కోసి మన వాళ్ళకి ఇస్తాను. ప్రేమతో నా దగ్గరకు వచ్చారు, ప్రేమతో మా చెట్ల కాయలు వాళ్ళకి ఇస్తాను మిత్రమా. బాయ్.
బాయ్.
చూడండి, మా చందు పోయిన నెలలో ఒకసారి వచ్చి నన్ను చూసి వెళ్ళాడు కదా. కేవలం యూట్యూబ్ లో నా వీడియోస్ చూసి ఇక్కడికి వచ్చి నాకు బోల్డ్ అని గిఫ్ట్లు తెచ్చాడు. మరలా ఇంటికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ అందరిని తీసుకొని ఇక్కడికైతే వచ్చాడు. ఇదిగో ఇక్కడ చూడండి, బబిత మేడం గారు ఢిల్లీ నుంచి వచ్చారు. ఎందుకో తెలుసా? నా వీడియోస్ చూసి నా ఛానల్ ఫాలో అవుతూ నన్ను చూడాలనే ఆశతో ఇక్కడికి వచ్చారు. మరి ఇవన్నీ కూడా మా ఏరియాలో మా ఇంట్లో ఉన్నటువంటి చెట్లన్నీ కూడా వీళ్ళకి చూపించి ఇదిగో మా సీతాఫలాలు అయితే మేడం గారికి ఇస్తున్నాను.
Thanks అండి.
ఉంది ఢిల్లీ ఎక్కడ, ఇక్కడ పల్లెటూరులో గల్లీ ఎక్కడ చూడండి. దగ్గరకు వచ్చేసి నన్ను చూసి మరి వెళ్దామని వచ్చారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మిత్రమా.
ఓకే.
తెల్లవారుజామున బయలుదేరి మా మధ్యకైతే పదిన్నర పది పదిన్నర వరకు మా దగ్గరికి వచ్చారు. గుంటూరు తర్వాత ఢిల్లీ నుంచి వచ్చారు. మరలా ఇప్పుడు సాయంత్రం ఐదు కూడా కాలేదు, వెంటనే బయలుదేరి వెళ్ళిపోతున్నారు మిత్రమా. గడిపింది కొద్ది సమయమే అయినా కూడా వాళ్ళు వెళ్తుంటే నాకు ఒక పూట ఉంటే బాగుండేది అనేది అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఉండకుండా వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ వచ్చినందుకైతే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. చిన్న హ్యాపీ కాదు, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మిత్రమా. మీరందరికీ బాయ్ చెప్తున్నా నేనైతే.
బాయ్ మిత్రమా.
బాయ్ మిత్రమా.
బాయ్ చిన్న మిత్రమా.
బాయ్.
బాయ్ మామ.